సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలో ఎమ్మెల్యే కవ్వంపల్లి పర్యటించారు. బెజ్జంకిలో నూతనంగా నిర్మించనున్న కేడీసీసీ బి బ్యాంకు భవన నిర్మాణానికి భూమి పూజ నిర్వహించి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలోని రైతులకు మరింత మెరుగైన సేవలు అందించడానికి నూతన భవన నిర్మాణానికి కృషి చేసిన చైర్మన్ తన్నీరు శరత్రావు మరియు పాలకవర్గ సభ్యులకు, బ్యాంకు సీఈఓ సత్యనారాయణలకు శుభాకాంక్షలు తెలిపారు. తొలి ఏకాదశి రోజున ఇంత మంచి కార్యక్రమాన్ని ప్రారంభించడం సంతోషంగా ఉందని, భవన నిర్మాణం త్వరితగతిన పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురావాలన్నారు. ప్రాథమిక సహకార సంఘం ఆధ్వర్యంలో బెజ్జంకిలో ఇదివరకే petrol bunk, shopping complex, mini convention హాళ్లు నిర్మించి ఇప్పుడు బ్యాంకు నిర్మాణం చేపట్టి సంఘాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న పాలకవర్గ సభ్యులకు కృతజ్ఞతలను అభినందించారు.
వ్యవసాయ బ్యాంక్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన అందరికి కూడా మరి రోజు సొంత భవనానికి నలభై లక్షలతో స్థలాన్ని సేకరించి దీని నిర్మాణానికి అరవై లక్షలు వెచ్చించి త్వరలోనే పూర్తి చేస్తామన్నారు. ఈ బ్యాంక్ ఆదాయం కూడా దాదాపుగా డెబ్బై కోట్లు బిజినెస్ నడుస్తూ ఉన్నది. దీనికి అనుబంధంగా వేరే కాంప్లెక్స్ కట్టడము, ఫంక్షన్ హాల్ కట్టడం కూడా చేయడం జరుగుతూ ఉన్నది. శరత్రావు గారి అధ్యక్షతన ఈ బ్యాంక్ అన్ని విధాల పురోగతి సాధిస్తూ ఉన్నది. త్వరలోనే అది వంద కోట్ల బిజినెస్ కూడా దాటుతుందని ఆశిస్తూ ఉన్నాం అన్న ఆధ్వర్యంలో. మరి ఇది త్వరలోనే ఏ ఆటంకాలు అవరోధాలు లేకుండా మరి త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని కోరుకుంటూ వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ.